అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు జ్యోతి.
ఏం చేస్తారు?
మాది పళ్ళ market, wholesale shop.
Wholesale shop. ఎలా ఉంది మరి ప్రభుత్వం, ఎలా ఉంది? మీరు అనుకున్నట్లుగా పనితీరు బాగుంది?
ప్రభుత్వం ఆ ప్రభుత్వమే, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వమే, బాగానే ఉంది. అన్నీ పెన్షన్లు కానీ ఏదైనా కానీ బాగానే చేస్తున్నారు.
అంటే చంద్రబాబు ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు.
అనేవాళ్ళు అంటూ ఉంటారు, పట్టించుకుంటున్నారు. పట్టించుకోకుండానే ఇంతమంది ఏదేమైనా సరే పెన్షన్లు తీసుకుంటున్నారు, ఇళ్ళు అనేది రాస్తున్నారు, ఆరోగ్యశ్రీ పరంగా అన్నీ కూడా బాగానే చేస్తున్నారు కదా.
వస్తున్నాయి.
ఎవరు చెప్పాల్సింది వాళ్ళు చెప్తారు, మాకు తెలిసింది మాకు ఇది. చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు, చూస్తున్నారు, ప్రజల్ని బాగానే చూస్తున్నారు.
సీఎం స్థాయిలో ఉన్న చంద్రబాబు ఏదైతే ప్రతి నెల 1వ తారీఖు ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళి ఆయన చేతుల మీద ఆయనే పెన్షన్ అవటం ఎలా చూడొచ్చు అంటారు?
మామూలుగా ఉదయాన్నే మా ఇంట్లోనే ఉన్నారు మా అక్క శాంతి అన్న ఆవిడ, ఆవిడకి ఉదయాన్నే పెన్షన్ ఉదయాన్నే ఇస్తారు, అందుతున్నాయి, ప్రతి నెల అందుతున్నాయి.
హ్మ్. ఆ! పంపిస్తున్నారండి. అందుతున్నాయి.
అంటే సీఎంగా ఉన్న వ్యక్తి చంద్రబాబు ప్రతి సామాన్యుల ఇంటికి వెళ్ళి ఆయన చేతుల మీద ఆయన అవ్వటం ఎలా చూడొచ్చు మరి?
అంటే వచ్చేవాళ్ళ దగ్గరకు వస్తున్నారు, మా దగ్గరకు కూడా మామూలుగానే రావాల్సినవి అందుతున్నాయి.
లేదండి, ఉన్నారు గదా!
మాకు మాత్రం రెగ్యులర్ అదే నెల నెల మంత్లీ మంత్లీ మాత్రం కంపల్సరీగా వస్తున్నాయి, లేట్ అవ్వకుండానే వస్తున్నాయి. లేదు బాగానే ఇస్తున్నారండి, మంత్లీ మంత్లీ మాత్రం లేట్ అవ్వకుండానే అన్న ప్రకారంగా పెన్షన్లు అవి వస్తున్నాయి.
ఆ! చెప్పినయి చెప్పినట్టే చేస్తున్నారండి.
అంటే ఈ ప్రభుత్వం ఇస్తున్నారు, కాకపోతే ఇంకా 1000 ఎగస్ట్రాగానే ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు, అందుతున్నాయి.
ఆ! ఇస్తున్నారు. ఆ!
కాకపోతే విషయం ఏంటంటే పనులు కూడా చేస్తున్నారు.
చెప్పడమే కాకుండా చేస్తున్నారులెండి.
మరి ప్రభుత్వంలో మహిళల రక్షణ లేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మీరు మరి దాని గురించి?
వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా రక్షణ అనేది అవసరమే, వాళ్ళు అలాగే చెప్తారు.
చేస్తున్నారు.
ఈ ప్రభుత్వంలో కూడా రక్షణ అనేది ఉంది కంపల్సరిగానే.
ఈ హయాంలో.
ఎవరు మాట్లాడుకోవాల్సిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అది
అంటే ఈ ప్రభుత్వంలో మీరు సంతోషంగా ఉన్నారమ్మా?
ఆ!
సంతోషంగానే ఉన్నాం,
ప్రజలుంటే ఇంక మేమున్నట్టే ఇంకా.
సంతోషంగానే ఉన్నాం అండి.
అందుతున్నాయి గదండీ అన్నీ.
ప్రస్తుతానికి ఇప్పుడు ఇల్లులు కూడా ఇస్తామని చెప్పి అంటున్నారు కదా, అంటున్నారు.
ఇస్తామని చెప్తున్నారు.
అదే మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కూడా ఆఫీస్కి వెళ్ళి అడగమని అన్నారు. ఇప్లి మోహన్ అన్న ఆయన దగ్గరికి మేము వెళ్ళాము. ఆయన గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి, బోండా ఉమ్మ గారి దగ్గరికి తీసుకెళ్ళి మా అక్కకి కానీ మా చెల్లికి కానీ పెన్షన్ అవి రాయించారు.
చేస్తున్నారండి.
తర్వాత ఇల్లు కూడా రాయిస్తున్నారు.
ఏ అడిగినా చేస్తున్నారండి.
ఏదైనా సరే ఉన్న పలంగా అడిగితే మాత్రం చెయ్యమని అంటలేదు, చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎలా ఉంది మరి ఎమ్మెల్యే గారు, మీ బోండమ్మ గారు పనితీరు ఎలా ఉంది? మీతో పాటుగా మిగతా ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అసలు?
స్పీడ్‌గానే ఉంది.
లేదు లేదు, ఎమ్మెల్యే గారు బాగానే చేస్తున్నారు, బోండా ఉమ గారు బాగానే చేస్తున్నారు.
స్పీడ్‌గానే ఉంది. బానే చేస్తున్నారు.
వాళ్ళ బాబోళ్ళు కానీ వాళ్ళు కానీ ఏదైనా అందుబాటులోనే ఉంటున్నారు. ఆ సార్ గారి దగ్గరికి అంటే ఆయన గారికి మేము మా బాధ అంటే మేము చెప్పుకున్నాం మోహన్ రావు గారి ద్వారా.
ఆ! ఆ! చేస్తున్నారండి.
మన ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి మాకు స్పాట్లోనే మాట్లాడించి చేస్తామని అన్నారు.
ఈయనే చంద్రబాబు నాయుడు గారి ద్వారాగా.
మా అలాగే ఇప్పుడు కొత్తగా మళ్ళీ మా అక్క వాళ్ళ హస్బెండ్కి కొంచెం ఆయనకి హెల్త్ పరంగా బాగోలేదు, ఆరోగ్యశ్రీ కానీ ఆడ తనకి కూడా కాస్త పని చేసుకునే ఇదిలో లేరు ఆయన, ఆయనకి కూడా ఫింక్షన్ వచ్చేలాగా చేశారు.
పెన్షన్. సాయం అడుగుతుంటే చేస్తున్నారు.
రేపు 2వ తారీఖున, డిసెంబర్ 2వ తారీఖున ఆయన గారికి కూడా శాంక్షన్ అయ్యింది. ఆయన గారికి కూడా శాంక్షన్ అయింది.
అంటే ఎలా చూడొచ్చు ఈ రోజున ఎవరైతే మనం గెలిపించుకున్న ఎమ్మెల్యేలు ఏదైతే మనం ముందు అనుకుంటాం మాకు ఈ పని చేస్తే ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం ముందు అనుకునే ఓటేస్తాం.
చేస్తున్నారండి.
మరి మీరు అనుకున్నట్లుగా ఈ ఎమ్మెల్యేల పనితీరు కానీ లేదా చంద్రబాబు గారి పనితీరు కానీ అలాగే ఉందమ్మా, లేక విభిన్నంగా ఉందా అసలు?
లేదు, ఉన్న ఎమ్మెల్యేల కన్నా ఇప్పుడు ఈయనైనా బాగా చేస్తున్నారు. ఏదైనా మన బాధ కొద్దే మనం చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను చెప్పుకునే బాధ కొద్దే అవతల మనిషి విని మనం చేసే విధానం ఉంటుంది. అలాగే ఉమాగారు బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు ప్రజల్ని.
మరి లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజల సొమ్ము ఎంజాయ్ చేస్తున్న ప్రజల సొమ్ముతో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని సంక్షేమ పరంగా కానీ చాలా సంతోషంగా ఉంచే డెవలప్మెంట్ చూపించాడు. చంద్రబాబు వీళ్ళంతా ప్రజలు మోసం చేస్తున్నారు, మోసపూరిత హామీలు ఇచ్చారని చెప్పి అంటున్నారు.
ఆయన ప్రభుత్వంలో అలాగే చెప్పారు, ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో కూడా అలాగే అంటూ ఉంటారు. అదేమీ లేదు. చెప్తున్నాను కదండి, ఎవరు మాట్లాడుకోవాల్సింది వాళ్ళు మాట్లాడతారు, ఎటు సేఫ్ ఉంటే అటు మాట్లాడుతూ ఉంటారు. అదేం లేదు. ఆయనే కానీ, పవన్ కళ్యాణే కానీ, చంద్రబాబు గారే, లోకేష్ గారే కానీ, మన ఉమ్మ గారే కానీ, ఏదైనా అందరూ కూడా మంచిగానే ఏ పనైనా సరే మేము అడగడం వాళ్ళు చేయటం కూడా జరుగుతుంది.
లోకేష్ బాబు గారు గాని చేస్తున్నారు. పేదవాళ్ళకి.
అమ్మ, మీకు రాజధాని గురించి ఏం చెప్తారు మీరు?
రాజధాని డెవలప్ చేస్తానన్నారు కదండి, చేస్తారని నమ్మకం ఉంది, చేస్తారు కూడా. ఇంకా ఇంకా ముందుకు కూడా వెళ్తుంది.
అంటే కొంతమంది
ఇప్పుడే కాదు.
రియల్ ఎస్టేట్ కానీ ఇవన్నీ
నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ప్రపంచ స్థాయి రాజధాని మనకు అవసరమా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి మీరు?
అవసరమే కదా సార్ మరి.
అందరూ కూడా అంటే జాబులు లేకుండా అందరూ ఇబ్బంది పడుతున్నారు కదండి. పేదోళ్ళు అనేవాళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళకు కూడా జాబులు అనేది కావాలి. డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదండి.
అవును.
అందరూ ఉన్న అంటే కొంచెం అంతంత చదువులు చదువుకొని చిన్న పనులు చేయటం అనేది అవి కుటుంబంలో సరిపోవటం లేదు, కుటుంబంలో సరిపోవట్లేదు.
చేయలేరు కదా!
ఏంటంటే రాజధాని వస్తే కూడా అందరికీ జాబులు వస్తాయి, అందరూ కొంచెం ముందుకెళ్తారు, హ్యాపీగా అందరూ బాగుంటారు.
బావుంటారు.
ఎప్పుడైనా రాజధాని వెళ్ళారమ్మా మీరు? అమరావతి ఎప్పుడైనా వెళ్ళారా?
వెళ్ళాను సార్, బాగా బాగా.
ఎళ్ళాం సార్.
ఎప్పుడు వెళ్ళారు?
అంటే నేను ఒక 2-3 నెలల క్రితం కూడా వెళ్ళాను సార్. నేను
అంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా వైసీపీ ప్రభుత్వంలో కానీ, చంద్రబాబు వచ్చే కొత్తలో కానీ?
అప్పుడు వెళ్ళాను. ఫస్ట్లో మరి ఆయనే చేశారు కదండి, ఎవరు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చేశారు. అదే అమరావతి సగం చేసి ఆయన పని చేసేటప్పుడు
మరి మీరు అప్పటికి ఇప్పటికి 2 నెలల క్రితం వెళ్ళారని చెప్తున్నారు కదా, అసలు అప్పటికి ఇప్పటికి ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా గమనించారు అక్కడ మీరు?
అయిందండి. డెవలప్ అయింది.
బాగానే ఉందండి, బాగానే ఉందండి. అప్పటికిప్పటికి బాగానే ఉంది. అప్పుడు మీద ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, బాగానే ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
మేము డెవలప్ చేస్తున్నాం.
ఉండాలి. పని అంటే చదువుకున్న పిల్లలకి అందరికి కూడా ఉద్యోగాలు వచ్చి అంత బాగుంటే తల్లిదండ్రులు కూడా అంత హ్యాపీగా ఉంటారు, ఇబ్బంది పడకుండా ఉంటారు.
మరి జగన్మోహన్ రెడ్డి గెలుస్తానని చెప్పి అంటున్నారు, ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. మళ్ళీ ప్రజలు మీరు జగన్మోహన్ రెడ్డి నమ్ముతారా? మళ్ళీ నమ్మి ఇంకో ఛాన్స్ ఏమైనా ఇస్తారా జగన్కి?
నమ్మేవాళ్ళు నమ్ముతారు సార్, నమ్మేవాళ్ళు నమ్ముతారు.
అంటే గెలిపిస్తారా సీఎంగా జగన్?
అది ఏం తెలీదు, అది ప్రజల ఇప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి ఏదవుతుందా లేదు కదా.
అది ప్రజల చేతిలో ఉంది సార్ అది.
అంటే మేడం నమస్తే, మీ పేరండి?
రజనీ అండి.
ఏం చేస్తారు?
House wife.
మేడం ఎలా ఉంది మేడం ఈ రోజున చంద్రబాబు గారు ప్రత్యేకంగా ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి చంద్రబాబు స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఫంక్షన్స్ అవ్వటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు లేవనని వాళ్ళు కూడా ఉంటారండి వృద్ధులు. వాళ్ళు ప్రతి నెల ఇలా సచివాలయంకి వెళ్ళి తీసుకోలేరు కదా. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెల్లవారుజామున 5 గంటలకే వెళ్ళి లేవలేని వాళ్ళకి కూడా తలుపు తట్టి పెన్షన్లు ఇవ్వడం చాలా సంతోషంగా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారండి.
అంటే ఎలా చూడొచ్చు అంటారు? సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి చంద్రబాబే ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల్లో తిరగటం, లేదా ఆయన తీసుకెళ్ళి ఫంక్షన్స్ అవ్వటం ఎలా చూడొచ్చు మనం?
అసలు నమ్మలేని నిజమండి ఇది. ఇప్పుడు ఏంటంటే కింద స్థాయి వాళ్ళు ఉంటారు, వాళ్ళు పెన్షన్స్ ఇస్తారు. స్వయంగా సీఎం గారే వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కొని పెన్షన్ ఇచ్చి ఇంకా మీకు ఏ ఏ పథకాలు రావాలి అవన్నీ కూడాను సకాలంలో మేము అందిస్తామని చెప్పడం కానీ, ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోవడం కానీ చాలా బాగుందండి. ఇది మంచి ప్రభుత్వం అండి.
అంటే చంద్రబాబు వచ్చాక ప్రజలు మోసం చేశాడు, పథకాలు ఏమీ సక్రమంగా అందట్లేదు, ఏదైతే ప్రభుత్వం రాకముందు చెప్పిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, మోసపూరిత హామీలు ఇచ్చాడు కానీ ప్రజలకి చెందాల్సిన ఏమీ చెందట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ప్రతి ఒక్కటి కూడాను ఏ ఏ అయితే సంక్షేమ పథకాలు అందజేస్తామన్నారో అది అన్నీ ఒకసారి చేయడానికి వీలు పడదు. వన్ బై వన్ ఒక్కొక్కటి చేస్తున్నారు. అది అందరు ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టే ఇంత బాగుందండి ఈ ప్రభుత్వం.
అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు నేహ ప్రియాంక.
ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయింది, ఒక బాబు కూడా.
ఎలా ఉంది మరి ఈ ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు అసలు?
ఈ ప్రభుత్వం ఇంకా ముందుకి సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే అమ్మ మనం ఓటేసే ముందు మనకి ఈ ప్రభుత్వం మంచి చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం అనుకుంటాం కదా, మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అసలు?
పనిచేస్తుంది.
చంద్రబాబు లోకేష్ ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తారని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, దాన్ని మీరు ఏం చెప్తారు మరి?
ఇవన్నీ ఫేక్ మాటల, ఇవన్నీ డూప్ మాటల, ఇవన్నీ నమ్మితే కూడా ప్రజలు కూడా నమ్మరు.